Welcome to TV49 News. దివంగత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ 117వ జయంతి వేడుకలు మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో మల్లిపూడి శివకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. బాబు జగ్జీవన్ రామ్ సుదీర్ఘకాలం పార్లమెంటు సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా విధులు నిర్వర్తించి బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవ చేశారని గ్రామ ప్రముఖులు కొనియాడారు. అనంతరం బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సాకా శ్రీనివాస్, నెక్కంటి రామ్జీ, పువ్వల చిట్టిబాబు, పర్వతనేని మురళీకృష్ణ, జుత్తుక మల్లికార్జున్, కొప్పిశెట్టి వాసు, మురళి, సత్యబాబు, చింతా శ్రీనివాస్ అధిక సంఖ్యలో కపిలేశ్వరపురం సేవా సంఘం నాయకులు, సంఘ పెద్దలు పాల్గొన్నారు.
సోదరి సోదరుమణులకు, మిగతా వర్గాల వారికి నా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, ముందుగా ఇది మాదిగ సోదరుల కళ. ఎందుకంటే ఈ సంవత్సరం ఎన్నో ఏళ్ల పోరాట ఫలితం. ఒకళ్ళు ఇస్తానంటారు, ఒకళ్ళు ఎవరినంటారు, ఆ బైఫర్కేషన్ చేయడం కుదరదంటారు. అవన్నీ అవరోధాలు దాటుకుని ఇవాళ మోడీ గారి ప్రభుత్వంలో మనకి జీవో వచ్చింది. అట్లాగే కోర్టులో కూడా మనకి జీవో మనకు అనుకూలంగా వచ్చింది. దానికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం ఇవాళ ఆర్డినెన్స్ జారీ చేయడం, దాన్ని గవర్నర్ గారు పంపించడం ఆమోదముద్రకి, అది 2-3 రోజుల్లో ఆమోదముద్ర పొంది మీకు అందరికీ, మన మాదిగ సోదరులందరికీ ఎన్నాళ్ళ నుంచో పోరాడుతున్న ఈ జనాభా ప్రాతిపదికన చెయ్యాలి ఈ రిజర్వేషన్స్ అన్న ఉద్దేశంతో ఆ పోరాటానికి నిదర్శనం. దానికి ముందుగా మందకృష్ణ మాదిగ గారికి మనం అందరం ప్రత్యేక వందలు తెలియజేసుకోవాలి. అలాగే మన ప్రభుత్వానికి, మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన మోడీ గారి ప్రభుత్వానికి కూడా మనం అందరం రుణపడి ఉండాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినట్టు మీకు అందరికీ ప్రత్యేక వందలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎస్ఐ గారు పైకి రావాలండి. మరి అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ గారు మరి చిట్టిబాబు గారిని మాట్లాడాల్సి లాస్ట్లో మాట్లాడతారండి. శాఖ సీని గారు ప్రెసిడెంట్ గారు మాట్లాడతారండి లాస్ట్. చిట్టిబాబు గారు రెండు మాటలు చెప్పండి. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి వాసు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాండి. కొప్పిశెట్టి వాసు గారు.
కపిలేశ్వరపురం గ్రామంలో మాదిగ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి 117వ జయంతి ఉత్సవాలకు మరి ఈరోజు మండల కేంద్రమైన కపిలేశ్వరపురం గ్రామంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కపిలేశ్వరం గ్రామ పెద్దలకు, వివిధ శాఖల అధికారుల వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి.
మరి భారతదేశంలో ఒక మారుమూల గ్రామంలో ఒక చిన్న వెనుకబడిన కులంలో పుట్టి మరి అంచెలంచెలుగా ఎదిగి భారత ఉప ప్రధానిగా వెళ్ళి స్వతంత్ర సమరయోధుడిగా సుదీర్ఘకాలం మరి పార్లమెంట్లో ఎక్కువ సంవత్సరాలు కేబినెట్ మంత్రిగా సేవలు అందించిన ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే అది కేవలం ఒక డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారే. అనేక విధాలుగా చిన్నతనం నుంచి కూడా కష్టాలు పడి స్వతంత్ర పోరాట ఉద్యమాల్లో పాల్గొని అణగారిన వారికి, బడుగు బలహీన వర్గాలకి జరుగుతున్న వివక్షతపై మరి ఆయన పోరాటాలు చేసి దాన్ని రాజకీయంగా కూడా ఆ లక్ష్యాలన్నీ కూడా సాధించుకోవడంలో మరి కీలక పాత్ర పోషించి భారత రాజ్యాంగ పరిషత్తులో రచనా సంఘ సభ్యుడిగా ఆయన కొనసాగటం, ఏదైతే ఈ యొక్క భారతదేశానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని ఆ యొక్క ఫలాలు అందించడంలో ఏదైతే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అంతా కూడా బడుగులకి, బలహీనులకి, అంటరాని వారికి కూడా ప్రతి ఒక్క కార్యక్రమాలు వారికి జరగాలి అన్ని ఆయన రచిస్తే వాటిని చట్టసభల్లో అమలయ్యే విధంగా మరి అనేక విధాలుగా మరి కృషి చేసిన గొప్ప మహనీయుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ గారు. మరి అటువంటి మహనీయులు మరి ఈరోజు జయంతి వేడుకల్లో మరి మనం అందరం నెమరు వేసుకుని వారి యొక్క లక్ష్య సాధనలో, వారి యొక్క ఆశయ సాధనలో కూడా మనం అందరం ముందుకు వెళ్ళి వారి యొక్క మంచి ఘన నివాళులర్పించడం ఈరోజు మనం అందరం కూడా చేసుకున్న మంచి ఆనందదాయక కార్యక్రమాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చాలా సంతోషంగా భావిస్తూ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు.
మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి గ్రామ ప్రథమ పౌరులు శాఖ శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు 117 వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్న మాదిగ సోదరులందరికీ జయంతిని మరియు యూత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా బాబు జగజ్జీవన్ రావు గారు అంటే గొప్ప పార్లమెంటేరియన్, గొప్ప నాయకుడు, కుల మతాలకు అతీతంగా పోరాడిన, కులం ఉండకూడదు, మతం ఉండకూడదు, మనమంతా ఒకటే కులం ఒకటే మతం అన్న నినాదంతో ఆయన జన్మించి కీర్తిశేషులు అయ్యారు. ఆయన ఆశయాలు ఇప్పుడు మనం ముందుకు కొనసాగించాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మరి గ్రామ పెద్దలకు, పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. సభాధ్యక్షులు అన్ని మాకు ఎలా ఉండకూడదు.